నమస్కారం, welcome to MANA NEWS. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ప్రతి నెల మూడవ శనివారం మనకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి వారము, ప్రతి నెల ఒక కొత్త కొత్త థీమ్తో మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పేసి ఆదేశించడం జరుగుతుంది. సో ఈ నెల మూడవ శనివారం మనకు ఈ యొక్క బీట్ the heat అంటే మనం ఇప్పుడు ఎండాకాలంలో ఉన్న మంచి పీక్ టైంలో మే నెలలో ఉన్నాము. సో మనకు దాదాపు ముప్పై ఎనిమిది నలభై ఈ డిగ్రీల్లో మనకు ఉష్ణోగ్రత ఉంది. సో దీని నుంచి కాపాడుకోవడానికి ప్రజల కోసం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ థీమ్ను ఎంచుకున్నారని భావిస్తున్నాం. సో కాబట్టి ప్రజలందరూ సో ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలా, ఏం చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి, ఇవన్నీ పాటిస్తూ ఎక్కువగా నీరు తీసుకుంటూ అవసరమైతే తప్ప మనం ఎండల్లో పోకుండా సో ఈ ఉష్ణోగ్రత నుంచి దీనికి ఏది బాల్య బలి కాకుండా ఎవరు కూడా జాగ్రత్తలు తీసుకుంటారని సందర్భంగా అందరికీ కూడా తెలియజే తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా అధికారులు అయితేనేమి, ప్రజలైతేనేమి, ఎవరైనా కూడా ఈ ఎక్కడా కూడా మనకు ఈ హీట్ వేవ్ గురి కాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా మనము మన దినచర్య కార్యక్రమంతో పాటు ఈ యొక్క ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడే అవసరం ఉంది. ప్రతిజ్ఞ ఈ స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర పరిశుభ్ర పరిసరాలను పరిసరాలను శుభ్రత ధ్యేయం, శుభ్రత శుభ్రత, పరిశుభ్రత మన నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమం పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటుంది.
తల్లి, స్టాఫ్ అందరినీ కిందికి రమ్మని చెప్పాలా? ఉండు వస్తున్నా. అది ప్రతిజ్ఞ ఉంటుంది స్టాఫ్ అందరికి. ఎవరు ఉన్నారు?
పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించి గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
స్వచ్ఛ బద్వేల్.
స్వచ్ఛ బద్వేల్.